Hi guys, welcome to my channel. Present ఇప్పుడైతే కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసంలో నోములు ఉన్న వాళ్ళైతే నోముల పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు కదా. మాకైతే నోములు లేవండి, కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళకైతే ఉంది. మా అమ్మమ్మ వాళ్ళు ఈ నోముల పండుగని ఎలా చేసుకున్నారు అన్నదే ఈ బ్లాగ్ అండి. ఇక్కడ మేమైతే టెంపుల్లోకి అయితే వచ్చాము. ఈ నోములు ఉన్న వాళ్ళు కొంతమంది ఇంట్లో చేసుకుంటారు, కొంతమంది అయితే టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో చేసుకుంటారండి. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు అయితే టెంపుల్లోనే చేసుకుంటున్నారు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు, చూడొచ్చు మీరు కూడా. పూజ చేసే రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఎంట్రీ టికెట్స్ అయితే ఇక్కడ తీసుకోవాలి. మేము వెళ్ళే టైంకే చాలామంది అయితే వచ్చేస్తున్నారు చూడండి. వీళ్ళంతా ఇంట్లో కాకుండా టెంపుల్లో నోములు చేసుకునే వాళ్ళేనండి. ఇక్కడ వీళ్ళు పూజకు కావలసినవన్నీ తీసుకొని రెడీగా కూర్చొని ఉన్నారు. ఇంకా పూజారి గారు వస్తే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పూజ హాల్లో రెండు వరుసలుగా కూర్చోబెడతారండి. వీళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళనైతే కూర్చోబెడతారు. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ అయితే నోముదారాలన్నీ రెడీగా పెట్టుకుంటుంది చూడండి. మీలో ఎంతమందికి అయితే నోములు ఉన్నాయో కామెంట్ చేసేయండి. అలాగే మీ సైడ్ కూడా నోముల్ని ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా అనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. కొంతమంది అయితే ఇంట్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఈ విధంగా టెంపుల్లో చేసుకుంటారు. ఇంక ఇక్కడ పూజారి గారు కూడా వచ్చేసారండి. మైక్లో మంత్రాలు చదువుతూ పూజనైతే ఎలా చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తారు. ఇంకా పూజారి గారు చెప్పిన విధంగా వీళ్ళైతే చేస్తూ వస్తారండి. ఇక్కడ ఈయనైతే టికెట్ కౌంటర్లో ఉండే ఆయనండి. టికెట్స్ తీసుకున్నారా లేదా అని అందరినీ ఒకసారి అయితే చెక్ చేస్తున్నాడు. ఇక్కడ అయ్యప్ప మాల వేసుకున్న స్వామి అయితే పూజకు కూర్చున్న వాళ్ళందరి దగ్గర నుండి అగరబత్తీలను అయితే తీసుకుంటున్నాడు. ఇంక ఇక్కడ పంతులు గారు చదివే మంత్రాలని మీరు కూడా వినండి. హారతి ఇస్తారు చూడండి. హారతి అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పలో అగరబత్తిని అయితే వెలిగించుకోవాలండి. అక్కడికి పూజ పూర్తవుతుంది. ఇంకా పూజ పూర్తయిన తర్వాత మేమైతే దండం పెట్టుకోవడానికి ఇక్కడికైతే వచ్చేసాము. చూడండి ఎంత బాగా పువ్వులతో అలంకరించారో. టెంపుల్కి వెళ్తే మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపిస్తుంది కదండి.
ఇక్కడ పసుపుతో గౌరీ అమ్మవారిని కూడా చేశారు, చూడొచ్చు మీరు. ఇక్కడ దండం పెట్టుకొని రాగానే మా అమ్మమ్మ అయితే అందరికీ నోము దారాలు అయితే ఇస్తుంది. ఒక్కొక్కరు కట్టుకుంటున్నారు చూడండి. ఈ నోము దారాలు కట్టుకున్న తర్వాత ఒక వారం వరకు తీసేయకూడదండి. ఈ నోముల పండుగనైతే సోమవారం చేసుకుంటారు కదా, మళ్ళీ వచ్చే సోమవారం వరకు ఈ నోము దారాలను చేతికి అలాగే కట్టుకొని ఉండాలి. ఇక్కడ అందరూ నోము దారాలను అయితే కట్టేసుకున్న తర్వాత గుడి నుండి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. గుడిలో నోముల పండుగ మీకు ఎలా అనిపించింది గాయస్? ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత దేవుడి ముందు నైవేద్యంగా మనం చేసుకున్న వంటలను అయితే పెట్టాలి. ఆ వంటను కూడా ఈ విధంగా విస్తరాకులలో పెట్టుకోవాలండి. ఇక్కడ మేమేమేం చేసామంటే పులిహోర, తర్వాత వైట్ రైస్, ఇంకా పప్పు, అలాగే పాయసం కూడా చేసాము. అన్నీ ఈ విధంగా విస్తరాకులో దేవుని ముందు ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో దేవుడి ముందు ఇవన్నీ పెట్టింటే. ఇంక ఇక్కడ మా అమ్మమ్మ అయితే రసం కూడా వేస్తుందండి. రసం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే లెమన్ రైస్లోకి కాంబినేషన్గా పొటాటో ఫ్రైని కూడా వేస్తుందండి. ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇందులోకి చివరిగా నెయ్యినైతే వేస్తుందండి. మా అమ్మమ్మ అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత మా తాతయ్య అయితే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి. ఇంకా కొబ్బరికాయ కొట్టడం కూడా పూర్తి అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత అందరూ దండం పెట్టుకొని దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకున్నవన్నీ గుడిలో నోముదారాలను ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు మాత్రమే తినాలండి, వేరే వాళ్ళు ఎవరూ తినకూడదు. మా అమ్మమ్మ వాళ్ళ నోముల పండుగ అయితే ఈ విధంగా జరిగిందండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.